మీరందరూ డ్రగ్స్ కి దూరంగా ఉన్నారు డ్రగ్స్ మంత్రిగా కూడా మీరు తాత్కాలికంగా బాగుంటుంది కానీ డ్రగ్స్ వల్ల కుటుంబాలైన ఆశ్రమం ఉదాహరణ ఇస్తారు యువగల పాదయాత్రలో చంద్రగిరి నియోజకవర్గంలో మహిళా మీటింగ్ పెట్టు మీటింగ్ ఎంత తరలించడం తెలిసింది ఆ తల్లికి ముఖ్యంగా అమ్మాయి

తీసుకుని ఒక ఫలితాలు రావాల్సిన సినిమా థియేటర్కి వెళ్తే వస్తాడు ఫస్ట్ యాక్టర్ ఉంది వస్తాడు డబ్బుతా ఉన్నాడు నవ్వుతున్నారు ముఖేష్ వస్తాడు డ్రగ్స్ తీసుకుంటే ముఖేష్ పరిస్థితి వస్తుంది అందుకే కాదు కుటుంబం మొత్తం ఇంకో క్యాంపెయిన్ తీసుకున్నాను డ్రగ్స్ మీరందరూ కూడా మార్కెట్ డిస్కస్ చేయాలి పద్ధతులు కూడా చేస్తుంది మాట్లాడాలి బాధ్యత మీ పండించారు స్కేట్ అంటే వాళ్ళు కాసేపు రాజ్యాంగ लाइक शेयर एंड सब्सक्राइब टू राजनीति चैनल